ఓకే, నేను I'm happily single, forever single, always will be single.
సో మీరు మ్యారీడా సింగిలా? okay,
ఎవరైనా ఆలోచిస్తున్నారేమో, నో నహి, I don't want, happy like this.
ఎప్పుడైతే ఆప్షన్ ఏం లేదు.
అసలు పెళ్ళి అంటే జైలు. సో సింగిల్ గా ఉండడం అన్నది is the best thing.
ప్రేమ మీద మీ ఒపీనియన్ ఏంటి అసలు?
అసలు ఒపీనియన్, ఏ ఒపీనియన్ లేదు. ప్రేమ అంటే అదొక
ఎందుకు ఆ ఒపీనియన్ అలా?
అలా కలుగుతుంది ఒక్కోసారి జనాల ప్రవర్తన బట్టి.
ఓకే, మ్యారేజ్ మీద ఒపీనియన్
నాకు పెద్దగా లేదు ఒపీనియన్ ఆ సిస్టమ్ మీద.
లేదు. ఫ్యూచర్ లో మ్యారేజ్ చేసుకుందా? No no.
As I said, I will be always happily single.
Okay, ambition, me ambition ఏంటి?
చాలా యాక్చువల్లీ చేయాలనుకున్నాను, అవన్నీ చేయడం కష్టం కాబట్టి నిజంగానే నాకేం లేదు.
ఒకటి
నేను ఫ్లోలో వెళ్ళిపోతాను ఎప్పుడు కూడా. అంటే మీరు నమ్మాలి, ఇది మాత్రం నిజం. నేను ఫ్లోలో వెళ్ళిపోతాను. I don't think much.
Bezawada Bebakka అంటే బాగా పైసలు ఉన్నాయని కొన్ని వర్గాల నుంచి సమాచారం వచ్చింది, అది రైటేనా?
చిరిగిపోయిన సోఫాలు చూపించాము ఒకసారి. యాక్చువల్లీ అలా I don't know, ఉండుండొచ్చు, కానీ నేను సింపుల్ గా ఉంటా.
సింపుల్ గా ఉంది.
అలా అంటే ఉన్నాయి లేవని మళ్ళీ వేసుకోవద్దు, ఏదో ఉండుండొచ్చు అందరికి ఉన్నట్టే. కాకపోతే జనరల్లీ నాకు ఎక్కువ షో ఆఫ్ ఇష్టం ఉండదు.
షో ఆఫీస్ ఒక్క షోకి ఎంత తీసుకుంటారక్క?
అంతే అంతే.
అంతే అంటే ఒక 2 లక్షలు 3 లక్షల?
అవన్నీ చెప్తారేంటి, ఇన్కమ్ ట్యాక్స్ వాళ్ళని పంపిద్దామనే ఏంటి ఇంటర్వ్యూ తర్వాత గట్టిగా డిసైడ్ అయ్యి వచ్చింది, అక్కడి క్వశ్చన్లు అడిగి ఇరికించాలి.
లేదక్క.
ఏదో బీదవాళ్ళం బ్రతకడానికి ఏదో తీసుకోవాలి కదా, రేపు తినడం గురించి ఆలోచిస్తా ఏదో ఒకటి.
ఫుడ్ బాగా తింటారక్క మీరు?
అదే చెప్తున్నా, రేపు తినడం గురించి ఆలోచిస్తే ఏదో చార్జ్ చేయాలి కదా రెమ్యునరేషన్, అట్లా తీసుకుంటా రీజనబుల్ రీజనబుల్ గా అంతే.
ఓకే, రీజనబుల్ గానే తీసుకోండి. ఓకే, ఫుడ్ బాగా తింటారా?
అంటే జనరల్లీ అందరూ బ్రతకడం కోసం తింటే నేను తినడం కోసం బ్రతుకుతా.
ఇష్టమైన ఫుడ్ ఏంటి? హోమ్ ఫుడ్ ఎక్కువ ఇష్టపడతారా?
చాలా ఇష్టం హోమ్ ఫుడ్ నాకు. హోమ్ ఫుడ్ I love. అన్నం, వేడి వేడి నెయ్యి, అందులో అసలు వేడి వేడిగా రోటి పచ్చడి మా మమ్మీ చేస్తుంది, భలే ఉంటది. దాని తర్వాత మా మమ్మీ చేతి ఏ కూరైనా ఎక్సెప్ట్ నేను తినంది పొట్లకాయ. చిచ్చి దేవుడా ఎందుకు పుట్టించావా వెజిటబుల్ అనుకుంటా. I hate పొట్లకాయ.
ఓకే,
సో మిగతా అన్ని బాగా ఇష్టం. ఆల్ నాకు ఎక్కువ వెజిటేరియన్ ఇష్టం. మా అమ్మ అనుకుంటుంది నాకు నాన్ వెజ్ అంటే ఇష్టం అనుకుంటుంది, కానీ నాకు వెజ్ అంటే యాక్చువల్లీ ఎక్కువ ఇష్టం.
నాన్ వెజ్ లో ఏం తింటారు ఎక్కువగా?
రొయ్యల కూర ఇష్టం
ఓకే, మీకు వచ్చి అక్క వంట బాగా చేస్తారా?
అంటారు.
అయితే అయ్యో నేను మిస్ అయిపోయాను, తిన్న తర్వాత చెప్తా.
పర్లా, నువ్వు ముందే చెప్పినా కూడా నేనేం చేయను, పరమల్ ఈజీ పిల్లలు నేను.
ఓకే అక్క, ఏమన్నా మూవీస్ లో ఏమన్నా?
వస్తున్నాయి చెప్పాను నాకు. ఒక కొన్ని రోజుల తర్వాత కాకినాడ పిల్లని ఒక అమ్మాయి పరిచయం అవుతుంది. ఆ అమ్మాయి నేను ఇంటర్వ్యూ చేస్తుంది. అప్పుడు ఆ అమ్మాయితో నాకు కూలంకషంగా మాట్లాడి ఏ ప్రాజెక్ట్ చేయాలో డిసైడ్ అయ్యి చెప్తానని చెప్పాను.
ఎందుకంటే జోక్స్ చేస్తున్నా, సీరియస్ గా క్వశ్చన్ అడిగాను.
నువ్వు ఇలాంటి క్వశ్చన్స్ అడుగుతున్నావు ఏంటక్క చెప్పక్క.
అంటే నీకు ఇండస్ట్రీ నుంచి టాక్ వచ్చింది కాబట్టి అడుగుతున్నా.
వస్తా ఉంటాయి, వస్తాయన్నా అన్ని చేయను. నాకు కొంచెం ఇప్పుడు నాకు పేరు వచ్చే ప్రాజెక్ట్స్ చేద్దామని.
సెలెక్టెడ్ గా ఒకవేళ నీకు ఒక మూవీ ఆఫర్ వచ్చిందనుకో, ఏ హీరోతో చేస్తే నీకు ఇష్టం?
హీరోనా పక్కన ఏదన్నా ఫ్రెండా లేకపోతే సిస్టరా ఏంటి?
లేదంటే ఆ హీరోతో చేస్తే ఎక్స్పీరియన్స్.
ఓ అలా లేదు, మంచి క్యారెక్టర్ ఏ హీరో అయినా పర్వాలేదు. Like I'm looking for a good specific character, negative or something comedy. నాకేంటంటే మా బ్రహ్మానందం గారు అంటే నాకు ఫేవరెట్, మా బ్రహ్మి, మా గురుజీ అనమాట. సో ఆయన డాన్స్ చేస్తారు కదా, బాగా ఇష్టం ఆ స్టెప్స్.
ఓకే.